టీచర్ జాబే మీ లక్ష్యమా? Telangana TET DSC, AP DSC prepare అయ్యే విద్యార్థి విద్యార్థులకు Ramaiah coaching centre offline coaching, online live classes. Offline coaching కావాలంటే దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ రండి. ఆన్లైన్ లైవ్ క్లాస్ కావాలంటే ప్లే స్టోర్ నుంచి Ramaiah competitive coaching centre mobile app download చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Sirikonda Lakshminarayana, director of the Ramaiah competitive coaching centre. Welcome to Ramaiah competitive coaching centre YouTube channel. So ఈ రోజు నేను ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ రెండు తెలుగు రాష్ట్రాలకు డిఎస్సి ప్రిపేర్ అయ్యే విద్యార్థిని విద్యార్థులకు ఒక bumper offer Ramaiah competitive coaching centre నుంచి ఇవ్వబోతున్నాను. ఆల్రెడీ ఇదివరకు జరిగేదే, మళ్ళీ ఇప్పుడు సరికొత్తగా జిల్లాల వారీగా తెలంగాణలో 33 జిల్లాలు, ఏపీలో 13 జిల్లాల వారీగా ప్రతి ఆదివారం టోటల్ సిలబస్ పై Ramaiah competitive coaching centre mobile app లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్ నిర్వహణ. దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 33 డిఎస్సి అంటేనే district selection committee. So district జిల్లాల వారీగా టోటల్ సిలబస్ మీద తెలంగాణలో 33 జిల్లాలు, ఏపీలో 13 జిల్లాలు. మరి జిల్లాల వారీగా మీరు మన రామయ్య కాంపిటేటివ్ మొబైల్ యాప్ లో ప్రతి ఆదివారం టోటల్ సిలబస్ పై తెలుగు మీడియం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, ఎస్జిటి కానీ, school assistant any subject, maths కానీ, బయోసైన్స్ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, సోషల్ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, పీఈటీ కానీ, అన్ని కోర్సులు Telugu medium and English medium total syllabus పై ప్రతి ఆదివారం తెలంగాణలో 33 జిల్లాల వారీగా, ఏపీలో 13 జిల్లాల వారీగా ఫ్రీగా గ్రాండ్ టెస్ట్ నిర్వహణ. ఈ గ్రాండ్ టెస్ట్ రాయటం వల్ల మీకు టోటల్ సిలబస్ లో ఎన్ని మార్కులు అయితే మీకు 160 బిట్స్ కి 80 మార్క్స్ కి ఎన్ని మార్క్స్ అయితే వస్తాయో అన్ని మార్క్స్ మీకు ఇమ్మీడియట్ గా సబ్మిట్ చేయగానే చూపిస్తుంది. దాంతో పాటు కీ కూడా మీకు ఎగ్జామ్ కంప్లీట్ కాగానే కీ కూడా చూపిస్తుంది. మరి 33 జిల్లాల్లో ఆల్రెడీ యాడ్ అయిన వాళ్ళు ప్రతి ఆదివారం రాయొచ్చు జిల్లాల వారీగా. మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ ఆల్రెడీ యాడ్ అయినట్టయితే ఎగ్జామ్ రాసుకోవచ్చు. తెలంగాణలో కానీ ఏపీలో కానీ మీ జిల్లాల వారీగా ఆల్రెడీ యాడ్ అయినారు. మరి యాడ్ కాని వాళ్ళు ఎలా యాడ్ కావాలనేది కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. టోటల్ సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి మరి జిల్లాల వారీగా యాడ్ కాండి. ప్రతి ఆదివారం టోటల్ సిలబస్ మీద ఫ్రీగా గ్రాండ్ టెస్ట్ రాసుకోవచ్చు. ఇది ఎప్పటి వరకు? అప్ టు ఎగ్జామ్ వరకు. యాక్చువల్ గా తెలంగాణలో 33 జిల్లాల్లో 3 సంవత్సరాల నుంచి ప్రతి ఆదివారం డిఎస్సి టెస్ట్ పెడుతూనే ఉన్నాం. టెట్ ఎగ్జామ్ ముందు టెట్ గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసినాం. ఇప్పుడు డిఎస్సి ఆల్రెడీ నడుస్తూనే ఉన్నాయి. మరి ఏపీ వాళ్ళకు కూడా కొత్తగా స్టార్ట్ చేయబోతున్నాం. ఆల్రెడీ ఇదివరకు పెట్టాం జిల్లాల వారీగా, మరొకసారి ఏపీ వాళ్ళ 13 జిల్లాల వారీగా మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నాం. సో టోటల్ సిలబస్ మీద తెలంగాణలో 33 జిల్లాలు, ఏపీలో 13 జిల్లాలతో ప్రతి ఆదివారం టోటల్ సిలబస్ లో రామయ్య మొబైల్ యాప్ లో ఫ్రీగా గ్రాండ్ టెస్ట్ నిర్వహణ. మరి ఫ్రీగా గ్రాండ్ టెస్ట్ నిర్వహణ మరి తెలంగాణ జిల్లాలో అంటే 33 జిల్లాల వారు తెలంగాణ స్టూడెంట్స్ Free TG grand test TG వాళ్ళు అభ్యర్థుల కొరకు రామయ్య కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో తెలంగాణలో 33 జిల్లాల వారీగా ఫ్రీ గ్రాండ్ టెస్ట్ నిర్వహణ. telangana dsc prepare అవుతున్న అభ్యర్థులు Ramaiah competitive coaching centre mobile app ద్వారా ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్ పూర్తి సిలబస్ పై జిల్లాల వారీగా ఫ్రీగా నిర్వహించడం జరుగుతుంది. కావున తెలంగాణలో telangana dsc SGT Telugu medium కానీ ఇంగ్లీష్ మీడియం కానీ, school assistant, mathematics, bio science, physical science and social studies, Telugu, English, PET అన్ని కోర్సులు Telugu medium English medium prepare అవుతున్న అభ్యర్థులు క్రింద ఇచ్చిన లింక్ ద్వారా మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా Ramaiah competitive mobile app download చేసుకోకపోతే డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇచ్చాం, రామయ్య కాంపిటేటివ్ మొబైల్ యాప్. ఆ లింక్ డౌన్లోడ్ అంటే ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు Ramaiah competitive mobile app download చేసుకోవచ్చు. మరి కింద ఇచ్చిన లింక్ ద్వారా మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ జిల్లాకు సంబంధించిన బ్యాచ్ లో జాయిన్ కాగలరు. మరి మీ జిల్లాకు సంబంధించిన బ్యాచ్ లో జాయిన్ కాగలరు. ఫస్ట్ జిల్లాలో జాయిన్ కావాలంటే ఏం చేయాలి? Ramaiah competitive mobile app download చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్నాక మీ జిల్లాలో ఎలా యాడ్ కావాలో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఆ లింక్ ద్వారా కానీ లేకపోతే మన ప్లే స్టోర్ కానీ గూగుల్ ప్లే స్టోర్ లో Ramaiah competitive mobile app download చేసుకుంటే, డౌన్లోడ్ చేసుకున్నాక మీ జిల్లాలో ఎలా యాడ్ కావాలో చెప్తాను. బ్యాచెస్ పైన క్లిక్ చేసిన తర్వాత, సో ప్లే స్టోర్ లో Ramaiah mobile app download చేసుకున్న తర్వాత, డౌన్లోడ్ చేసుకోగానే బ్యాచెస్ అని ఉంటది కింద. బ్యాచెస్ పైన క్లిక్ చేసిన తర్వాత ప్లస్ బటన్ పైన క్లిక్ చేసి క్రింద ఇచ్చిన మీ జిల్లాకు సంబంధించిన బ్యాచ్ కోడ్ ద్వారా లింక్ చేసుకోగలరు. ఈ కాంపిటేటివ్ తెలుసుకోవడం కోసం ఈ సమాచారాన్ని మీ స్నేహితులతో మరియు సంబంధించిన జిల్లా ఆ గ్రూపుల్లో షేర్ చేసుకోగలరు. ఫస్ట్ మీరు ఆల్రెడీ జిల్లాలో యాడ్ అయిన వాళ్ళైతే ప్రతి ఆదివారం డిఎస్సి తెలంగాణలో జిల్లాల వారీగా ఎగ్జామ్ రాయండి. ఒకవేళ యాడ్ కాకపోతే కింద ఇచ్చిన లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని Ramaiah competitive mobile app download చేసుకోండి. లేకపోతే మన ప్లే స్టోర్ నుంచి అయినా రామయ్య కాంపిటేటివ్ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని కింద బ్యాచెస్ అని ఉంటుంది, ఆ బ్యాచెస్ మీద క్లిక్ చేయండి. ప్లస్ అనే సింబల్ వస్తుంది పైన, ప్లస్ మీద క్లిక్ చేస్తే బ్యాచ్ కోడ్ అడుగుతుంది. ఆ బ్యాచ్ కోడ్ ఏందయ్యా అంటే మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో ఇచ్చాం, ఏ జిల్లాల వారిగా ఆ జిల్లా కింద బ్యాచ్ కోడ్ ఇచ్చాం డిస్క్రిప్షన్ లో. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చూడండి, డిస్క్రిప్షన్ లో బ్యాచ్ కోడ్ ఇచ్చాం. ఆ బ్యాచ్ కోడ్ టైప్ చేయండి. అంటే బ్యాచ్ కోడ్స్ ఎట్లా ఉంటాయంటే నేను చూపిస్తున్నాను ఇక్కడ. ఆదిలాబాద్ ఆన్లైన్ టెస్ట్ అంటే దాని కింద బ్యాచ్ కోడ్ ఉంటది. ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఏం చేయాలి, బ్యాచ్ మీద క్లిక్ చేసి ప్లస్ మీద క్లిక్ చేసి ఈ బ్యాచ్ కోడ్ ADO AD online అనే బ్యాచ్ కోడ్ మీరు టైప్ చేసి సబ్మిట్ చేస్తే మాకు రిక్వెస్ట్ వస్తుంది. ఆ రిక్వెస్ట్ ని మేము యాక్సెప్ట్ చేస్తాం, మీరు జిల్లాలో యాడ్ అవుతారు. అన్ని జిల్లాలో ఏ జిల్లాలకు ఆ జిల్లాకు సంబంధించిన బ్యాచ్ కోడ్ భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, దాని కింద batch code BH online, Hanamkonda online test batch, HA online, ఇది బ్యాచ్ కోడ్ మేము కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇచ్చాము, ఒకసారి చూడండి. Hyderabad online test batch, HY online, Jagtial online test batch, batch code JA online. So Jangaon online test batch JAN online. So batch code అవి. Jayashankar Bhupalpally batch code JAY online. Jogulamba Gadwal online test batch JO online. So Karimnagar online test batch. ఇట్లా దాని కింద మేము డిస్క్రిప్షన్ లో బ్యాచ్ కోడ్ ఇచ్చాం చూడండి. ఆ బ్యాచ్ కోడ్ ఇంకా మీరు టైప్ చేయండి. టైప్ చేస్తే ఆటోమేటిక్ గా రిక్వెస్ట్ వస్తుంది. లేకపోతే కింద స్క్రోలింగ్ అయ్యే నెంబర్లకు ఫోన్ చేసి మీ జిల్లాలో యాడ్ కావాలి, మేము జిల్లాలో ఎగ్జామ్ రాయాలి, ఒకసారి మా నెంబర్ యాడ్ చేయండి అని మీరు డౌన్లోడ్ చేసుకున్నాక, రామయ్య మొబైల్ డౌన్లోడ్ చేసుకున్నాక ఆ నెంబర్లకు ఫోన్ చేసి మీ నెంబర్ ఇస్తే మీరు ఏ డిస్టిక్ చెప్తే ఆ జిల్లాలో యాడ్ చేస్తారు. సో మీరు డైరెక్ట్ యాడ్ కావాలంటే ఇది పద్ధతి. డిస్క్రిప్షన్ లో బ్యాచెస్ మీద క్లిక్ చేసి ప్లస్ అనే సింబల్ మీద కోడ్ చేస్తే బ్యాచ్ కోడ్ అడుగుతుంది. ఆ బ్యాచ్ కోడ్ టైప్ చేసి మీరు రిక్వెస్ట్ పెడితే మేము యాక్సెప్ట్ చేస్తాం. ఓకే, ప్రతి సండే టోటల్ సిలబస్ మీద టెస్ట్ రాసుకోవచ్చు. ఇట్లా తెలంగాణలో 33 జిల్లాలు, Kamareddy online test batch, Khammam online test batch, Komaram Bheem Asifabad online test batch, Mahabubabad online test batch, Mahabubnagar online test batch. దాని కింద బ్యాచ్ కోడ్లు ఉన్నాయి. Mancherial online test batch, Medak online test batch, Medchal Malkajgiri online test batch, Mulugu online test batch, Nagar Kurnool online test batch and Nalgonda online test batch. ఇట్లా ప్రతి డిస్టిక్ కూడా మనకు 33 జిల్లాలు ఉన్నాయి కాబట్టి 33 జిల్లాలుగా Narayanpet online test batch, Nirmal online test batch, Nizamabad online test batch, Peddapalli online test batch, Rajanna Sircilla online test batch, Rangareddy online test batch, Sangareddy online test batch, Siddipet online test batch, Suryapet online test batch, Vikarabad online test batch, Wanaparthy online test batch, Warangal online test batch, Yadadri Bhuvanagiri. అంటే 33 జిల్లాలుగా మీకు తెలంగాణకు సంబంధించి అన్ని కూడా 33 జిల్లాల్లో బ్యాచ్లు చేసినాం. మీరు రామయ్య కాంపిటేటివ్ మొబైల్ యాప్ లో జిల్లాల వారిగా యాడ్ కాండి. ఆ జిల్లాల వారిగా రాయటం వల్ల ఏమవుతుందంటే ఏ జిల్లాల వాళ్ళు ఆ జిల్లాలో ఎంతమంది అయితే రాస్తారో అంతమందిలో మీ ర్యాంక్ ఎంత అనేది తెలుస్తుంది. ఇమీడియట్ గా కీ వస్తుంది, రిజల్ట్స్ మార్కులు వస్తాయి. ఇదే టెస్ట్ 33 జిల్లాల వారిగా పెడతాం. అంటే మీ జిల్లాలో ఒక 500 మంది రాస్తే 500 మందిలో నీ ర్యాంక్ ఎంత అనేది చెప్తుంది. అదే 33 జిల్లాలో 20,000 మంది రాస్తే 20,000 మందిలో మీ ర్యాంక్ ఎంత అనేది చెప్తుంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. మీరు ఎక్కడున్నా కూడా ఆఫ్లైన్ స్టూడెంట్స్ అయినా ఎక్కడ ఉన్నా కూడా మీరు ఈ ఆన్లైన్ టెస్ట్ ఫ్రీగా ప్రతి సండే డిఎస్సి అనుకోండి, ప్రతి ఆదివారం డిఎస్సి అనుకోండి, ప్రతి ఆదివారం ఫ్రీగా రాసుకోవచ్చు. బట్ ఇది ఫ్రీగా రాయాలంటే మీరు రామయ్య మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ జిల్లాలో యాడ్ కావాలి. జిల్లాలో యాడ్ కావాలంటే ఇందాక చెప్పాను కదా, బ్యాచెస్ మీద క్లిక్ చేసి ప్లస్ అనే సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే బ్యాచ్ కోడ్ అడుగుతుంది. ఆ బ్యాచ్ కోడ్ టైప్ చేయండి, మాకు రిక్వెస్ట్ వస్తుంది, యాక్సెప్ట్ చేస్తాం. లేకపోతే కింద స్క్రోల్ అయ్యే నెంబర్లకు ఫోన్ చేయండి. ఆ నెంబర్లు మీకు ఎవరికి ఫోన్ చేసినా కూడా మీ డిస్టిక్ నేమ్ చెప్తే ఆ డిస్టిక్ నేమ్ మీ జిల్లాల వారిగా యాడ్ చేస్తారు అనేది గమనించండి. ఇది తెలంగాణకు సంబంధించి.
టీచర్ జాబే మీ లక్ష్యమా? Telangana TET DSC, AP DSC prepare అయ్యే విద్యార్థి విద్యార్థులకు Ramaiah coaching centre offline coaching, online live classes. Offline coaching కావాలంటే దిల్సుఖ్ నగర్ హైదరాబాద్ రండి. ఆన్లైన్ లైవ్ క్లాస్ కావాలంటే ప్లే స్టోర్ నుంచి Ramaiah competitive coaching centre mobile app download చేసుకోండి.